నమస్తే. తల్లిదండ్రులు అందరూ ఉత్తీర్ణులవుతున్నారు. అందరూ 90%, 10%, 10/10 జీపీఎలతో పాస్ అవుతున్నారు. ఇళ్లలో పల్లకి ఎక్కే వాళ్ళు ఎవరు? పల్లకి మోసేది ఎవరు? డబ్బులున్నంత మాత్రాన చదువులు రావు. ఆలోచించే విధానాన్ని, నిర్దిష్టమైన పద్ధతిని విద్యార్థికి నేర్పించినప్పుడే విద్యార్థి ప్రయోజకుడవుతాడు. అనేక వ్యాపారాలు చేస్తూ ఎందుకు పతనమవుతున్నారో ఆలోచించండి. ఎదిగిన 10 మందిని చూస్తున్నారు కానీ పతనమైన 90 మందిని చూడట్లేదు. గమనించండి. ఎందుకు దుర్వ్యసనాలు పాలవుతున్నారో ఆలోచించండి. మరి అది తప్పు అని తెలిసినప్పుడు అదే తప్పు మనం చేస్తున్నామంటే ఆ చదువు వాళ్ళకి ఎలాంటి జ్ఞానాన్ని నేర్పిందో ఆలోచించండి. మరి చదువుకోవడం వల్ల జ్ఞానం వస్తుందంటారు. జ్ఞానం వస్తే క్రైమ్ నేచర్ తగ్గాలి, మనిషి ఆలోచన విధానం మారాలి. ఎందుకు మారటం లేదు? చదువును సక్రమంగా నేర్చుకోకపోవడం వల్లనే లక్షలాది వేలాది మంది విద్యార్థులు చదువుల పేరుతో సర్వనాశనమై లక్షల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి పిచ్చోళ్ళులాగా, వ్యసనపరులుగా, దుర్వ్యసనాలు పాలవుతున్నారంటే మీరు నమ్మగలరా? పల్లకి ఎక్కే యోగ్యులెవరు? మోసే బోయీలెవరు? రాబోయే కాలం ప్రతి 10 మందిలో 8 మంది బోయీలుగా అని ఎందుకు పెట్టానో తెలుసా? మారుతున్న కాలం, కాలంతో పాటు మన ఆలోచన ధోరణి మారాలి. ఎన్నో బ్యాంకులు ఉద్యోగావకాశాలను కోల్పోతున్నారు. ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఉద్యోగావకాశాలను కోల్పోతున్నారు. రోబోలు వస్తున్నాయి. ఇళ్లలో పని వాళ్ళు కూడా దొరకరు. కార్లకు డ్రైవర్లు ఉండరు. అన్నీ మిషన్లు ఆపరేట్ చేయడానికి కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మార్చిపోతున్నారు. అంటే నేటి అంటే కనీసం నేను 7th class పాటు చదువుకున్న చదువు కూడా నేర్చుకోకపోతే దేనికి పనికి వస్తారు మీ పిల్లలు? మీరు చదువుకున్నప్పుడు మీరు 8th class చదువుకున్న స్టాండర్డ్లో మీ పిల్లలు ఉన్నారా? ఆలోచించే శక్తి ఉందా? మరి టెక్నాలజీ ఇంత పెరిగిపోతే ఏం ఉద్ధరిస్తున్నారు వాళ్ళు? అంటే యూట్యూబ్లు చూడటం, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములతో టైం పాస్ చేసుకుంటూ, టైం వృధా చేసుకుంటూ, ఇదే ఆ పిల్లలకి మనం ఇచ్చే కానుక. పల్లకి ఎక్కే యోగ్యులు ఎవరు, మోసే బోయీలు ఎవరు అని ఎందుకు పెడుతున్నామంటే, నా కళ్ళ ముందే ఎదగడానికి అవకాశం ఉన్న అనేక మంది తల్లిదండ్రులు పిల్లల్ని సక్రమంగా పెంచుకోలేక పతనమై పెరాలసిస్తో బాధపడుతున్నారు. ప్రతి విద్యార్థులని అఖండ శక్తిని వెలికితీసేదే రెమెడియల్ టీచింగ్. రండి నా దగ్గరికి, తిరిగి రీకన్స్ట్రక్ట్ చేస్తాను. నమస్తే.